దగ్గరికి వద్దాం. వస్తా వస్తా మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
కార్పొరేట్ శక్తులు అప్పచెప్పేయటం కాదండి ఇక్కడ.
నరేంద్ర గారి దగ్గర నరేంద్ర గారి దగ్గరికి నరేంద్ర గారు, సో లెక్కంతా చూశారు, మన ఈ మధ్య స్టాటిస్టిక్స్ బయటకు వచ్చింది.
ఏమంటారు? ఓకే.
పేదలు ఎంతమంది, రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి, అండ్ పీ ఫోర్ స్కీమ్ కింద ఎలా పేదోద్ధరణ కార్యక్రమం, కొత్త పదం పెట్టుకుందాం, పేదోద్ధరణ కార్యక్రమం ఎలా చేద్దాం. మీకేమో చాలా అబ్జెక్షన్స్ ఉన్నాయి, మీరు చేయరు, ఇంకోళ్ళు చేయనీయరు, మీరు చేయలేకపోయారు, వీళ్ళు చేస్తుంటే మీకు అసలు వాళ్ళు ట్యాప్లు ఇప్పేస్తారు, కన్నీళ్ళు వరదలా వచ్చేస్తాయి వైసీపీకి. ఏదో చేస్తున్నారు కదా, చేయనీయచ్చు కదా వాళ్ళని.
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకి అందరికి కూడా నమస్కారం. అట్లానే నైన్టీ నైన్ ప్రేక్షకులు కూడా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏమండి, ఎవరైనా ఒక మంచి పని చేసేటప్పుడు ప్రోత్సహించేటువంటి మనస్తత్వం మామూలుగా ఎవరైనా మంచి ఆలోచన ఉన్న వాళ్ళకి ఉంటుంది తప్పనిసరి. కానీ దీనిలో వెనక ఏదైనా మీరు అన్నారు చూసారా, స్కీమ్ వెనకాల స్కామ్ అని, అవి ఉన్నప్పుడే మేము ఏడవటం కాదు, ప్రజల డబ్బును దుర్వినియోగం చేస్తున్న దానికి తప్పనిసరిగా మా బాధ్యత అది. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యం కోసం రాజకీయంగా ముందుకెళ్తున్నటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని తప్పుల్ని ఇది చెబుతుంది. అసలు ఒక చిన్న లాజిక్ అండి, ఈ యొక్క పీ ఫోర్ అనే కాన్సెప్ట్ ఇందాక రవికిరణ్ గారు చెప్తున్నారు, ఏం కొత్తది కాదని చెప్పారు. ఏదైతే ఒక రాష్ట్రమే కానీ ఒక దేశమే కానీ ఏదైనా వెనకబడినప్పుడు దానికి ఒక సరైన నాయకుడు వచ్చి మనందరం కూడా, ఇప్పుడు సింగపూర్లో ఆ ముప్పై ఏళ్ల క్రితం ముప్పై ఐదేళ్ల క్రితం ఎట్లా ఉందండి, దాన్ని తీసుకురావడానికి అక్కడ ఆయన మంచి నాయకుడు వచ్చారు, దాన్ని అభివృద్ధి చేసుకుని ఇవాళ చిన్న దేశమైనా కానీ అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఒక టూరిజం అక్కడ ఏదైతే ఉందో దానికి కావాల్సిన విధంగా చేసుకుంటారు, బాగుంది. దాని నుంచి ఎన్నో అనేక కుటుంబాలు లబ్ధి పొందడం కానీ జరుగుతుంది. వీళ్ళు ఏదైనా ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు దాని వెనక పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెన్సీ అనేది ఎప్పుడు కనిపించదు కాబట్టే దాని మీద మేము తప్పనిసరిగా ఆ అంశం మీద మా యొక్క అబ్జెక్షన్ లేవబడతాం. ఇప్పుడు మీ మాటల్లో ఇందాక మీకు తెలిసింది, మాకు తెలిసింది, రవికిరణ్ గారికి కూడా తెలుసు, గురుమూర్తి గారికి కూడా తెలుసు. ఏముంది, ఐడెంటిఫై చేసినటువంటి కోటి నలభై నలభై లక్షల మంది వైట్ రేషన్ కార్డు వాళ్ళల్లో అరవై వేల మందిని మాత్రమే చూశారు. అంటే అరవై
నరేంద్ర గారు వినిపిస్తుందా? రైట్, సమ్ నెట్ ఇష్యూ వచ్చినట్టుంది. గురుమూర్తి గారు, హోప్ మీరు ఫాలో అవుతున్నట్టున్నారు కంప్లీట్ పీ ఫోర్ అంశం మీద. మనం వచ్చేసి ఓకే అండి, వినిపిస్తాను చెప్పండి, వినిపిస్తాను చెప్పండి.
వాసుదేవన్ గారు వినిపిస్తుందండి? వాసుదేవన్ గారు అది అరవై వేల మందిని ఐడెంటిఫై చేశామని చెప్పని అన్నాక వీటికి మంచి పేర్లు ఎప్పుడు కూడా చాలా బాగా పెడతారండి వీళ్ళు ఎప్పుడు కూడా. ఎందుకంటే మీకు చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రధానమంత్రి మోడీ గారు చిన్న చిన్న కుటుంబాలు ఎవరైతే వాళ్ళకి రోజువారీ కూలీలు వెళ్ళేటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా వాళ్ళకంటూ ఎవరు ప్రత్యేకించి ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టుకోరు, ఇంకొకళ్ళు కూడా ఎవరు కట్టరు. కాబట్టి అప్పుడు ఆయన ఇంట్రడ్యూస్ చేసింది ఏంటంటే ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన అని చెప్పని అట్లా ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసి ఎవరైనా ఖాతాల్లో అతి తక్కువ పన్నెండు రూపాయలకే వాళ్ళకి రెండు లక్షల బీమా వచ్చేటట్టు పెడితే, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ బీమాని ఏం చేశారో తెలుసా అండి మీకు? ఆ కేంద్రం తీసుకొచ్చినటువంటి బీమా ఆయన ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన అని ఆయన పెడితే, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే దాన్ని చక్కగా ఒక స్టాంప్ ఒకటి తయారు చేయించి పెద్దది అయ్యే ఫామ్స్ మీద చంద్రన్న బీమా అని స్టాంప్ వేయించారు. ఏమవుద్ది అప్పుడు? మీరు ఆ పార్టీతో, బీజేపీ పార్టీతో మీరు కూటమిలోనే ఉన్నారు, కలిసే ఉన్నారు అలయన్స్ లో. ఏమవుతుంది? అది ఇట్లా ఇచ్చారు కాబట్టి కేంద్రం ఇచ్చిన దాన్ని మేము ఇక్కడ మీకు అందేలా చేస్తున్నాం అని చెప్పని చేయొచ్చు లేదండి.
మీరు పెట్టుకోలేదా జగనన్న అని? ఆయన పెట్టుకుంటే కాదండి, మీరు పెట్టుకోలేదా జగనన్న అని అంటున్నా నరేంద్ర గారు.
ఏదైనా కూడా వీళ్ళు డైరెక్ట్ ఏమండి, వీళ్ళు డైరెక్ట్
మీరు జగనన్న స్కీములు బోర్డు పెట్టుకోవాలా? ఆయన పెట్టుకుంటే ఒక్కడు కాబట్టి పెట్టుకుంటే మీకు ఇబ్బంది పడిపోతున్నారు మీరు.
లేదు, ఒకటి కాదు, వినండి వినండి పూర్తిగా ఉన్నాయి. అదైపోయిందా? ప్రధానమంత్రి ఆవాస్ యోజన దాన్ని తీసుకొచ్చారు, ఎన్టీఆర్ ఇల్లు చేశారు. ఏదైనా హెల్త్ స్కీమ్ తీసుకొని ఉండి ఇంకేదైనా స్కీమ్ తీసుకోండి, ఆఖరికి కేంద్రం పంపించేటువంటి రేషన్కు కూడా చంద్రన్న రేషన్, చంద్రన్న ఏంటి షాదీ కానుక, ఇవన్నీ కూడా పూర్తిగా కేంద్రం పెట్టినటువంటి వాటికే వీళ్ళు స్టాంపులు వేసుకున్నారు తప్పించి ఎక్కడా కూడా రాష్ట్రానికి సంబంధించిన నిధుల్ని సక్రమమైన మార్గంలో వాళ్ళు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది అంటే ఈ దానిలో ఈ అరవై వేల మందిలో వీళ్ళని బంగారు కుటుంబాలను పేరు పెట్టారు, తీసుకునే వాళ్ళని, ఇచ్చేవాళ్ళని మార్గదర్శకులను పెట్టారు. మళ్ళా చివరాఖరికి మీరు కరెక్ట్గా చూసి అంటే మీరు ఐడెంటిఫై చేసిన దానిలో వన్ పర్సెంట్ కూడా కాదు, పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా లేదు. దానిలో ఐడెంటిఫై అంటే మేము వీళ్ళని దత్తత తీసుకుంటున్నాము అని డైరెక్ట్గా ఓకే చేసినటువంటి వాళ్ళు కేవలం ఐదు వేల మంది. అసలు ఓవరాల్ వీళ్ళ కాన్సెప్ట్ ఏంటి చెప్పండి? వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా బలపరచడం అంటే ఏంటి?